సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని బంజారా భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ సభావత్ రాములు నాయక్ హాజరై మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడ్డ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం దేశవ్యాప్తంగా ఉన్న పదిహేను కోట్ల మంది బంజారాల హక్కుల రక్షణ కోసం కృషి చేస్తుందన్నారు. బంజారా సేవా సంఘం ద్వారా బంజారాల ఐదు డిమాండ్ల సాధన కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించామన్నారు. తమ డిమాండ్లలో మొదటిది రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో బంజారా బోర్ బోలీలను చేర్చాలని, రెండోది బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ జన్మదినాన్ని దేశవ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. మూడవది లకీషా బంజారా విగ్రహాన్ని పార్లమెంటులో పెట్టాలని, నాలుగోదిగా హతిరాం ఆస్తులను కాపాడి టీటీడీలో ఒకరికి బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఐదవదిగా తపశ్రీ రామారావు మహారాజ్కు భారతరత్న అవార్డు ఇవ్వాలని డిమాండ్లపై బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. హుస్నాబాద్లోని గిరిజనుల కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి బంజారా భవన్ నిర్మాణానికి మరిన్ని నిధులు కేటాయించేలా కృషి చేస్తానన్నారు.
భారతదేశంకి వచ్చి అక్కడ నాయకులు నన్ను ఎన్నుకోవడం, బంజారా సేవా సంఘాన్ని బలోపేతం తెలంగాణలో చేయడానికి నేను బయలుదేరినాను. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది యాభై డెబ్బై యాభై మూడులో ఈ సంఘం ఏర్పాటు జరిగింది. అప్పటి డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే లాల్ బహదూర్ శాస్త్రి ఉండేదో, లాల్ బహదూర్ శాస్త్రి గారు దాన్ని ప్రారంభించారు. ఇది బొంబాయిలో మొదలైంది. గోదావరి నది నాసిక్లో ఎట్లయితేందో అది బొంబాయిలో ఈ దాన్ని నామకరణ జరిగింది.
ఫోటో
బొంబాయిలో నామకరణ జరిగింది.
ఇప్పుడు.
ఈ దాని మీద ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇది బంజారాల సమస్య మొత్తం తెలంగాణలోనే కాదు, భారతదేశంలో ఉంది. ఈ సమస్యలను అన్ని చేయడానికి మొన్న మూడవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఐదు డిమాండ్లతోటి, ఏం డిమాండ్లు అంటే ఎనిమిదవ షెడ్యూల్లో గోర్బోలి అంటే బంజారా బోలిని చేర్చాలి.